డాక్టర్ గారు నమస్కారం అండి, welcome to studio. Doctor గారు, ప్రధానంగా తీసుకుంటే నరాలకు సంబంధించి ఎలాంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది?
నరాలు అంటే ఫస్ట్ మనము నాడీ వ్యవస్థ గురించి తెలుసుకోవాలండి. నాడీ వ్యవస్థ అంటే మనకు తెలిసినట్లు మెదడు, బ్రెయిన్, తర్వాత స్పైనల్ కార్డ్, వెన్నుపూస, ఆ తర్వాత నరాలు. వీటిని మనం చూసుకున్నట్లయితే మెదడుని ట్రాన్స్ఫార్మర్గా, వెన్నుపూసని కోర్ కేబుల్ అంటారండి. ట్రాన్స్ఫార్మర్ నుంచి ఇంటికి వచ్చే కనెక్షన్ ఉంటుంది కదా, అది వెన్నుపూసగాను, అక్కడి నుంచి ఇంకా చిన్న చిన్న కేబుల్స్, వైర్స్ అంటాం కదా, మన ఇంటిని స్విచ్ నుంచి లైట్లకి వెళ్తే వైర్స్, అలా వాటిని నరాలు అంటాం. ఇదంతా అంటే మీకు అర్థమయ్యే దానికోసము ఒక క్లుప్త వివరణ ఇస్తున్నాను. మెదడు, వెన్నుపూస, నరాలు, వాటి నుంచి వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటి నుంచి వచ్చే ప్రాబ్లమ్స్, జబ్బులన్నింటినీ నరాల జబ్బులని మనం సమాజంలో వాడుక భాషలో ఉన్నది. ముఖ్యంగా హుసేన్ గారు అడిగినట్లు ఈ నాడీ వ్యవస్థకు సంబంధించి ఏమేమి జబ్బులు ఉంటాయి. మెదడు నుంచి తీసుకున్నట్లయితే పక్షవాతము, ఫిట్స్ అంటాం కదా, వాయువు, ఎపిలెప్సీ, షీజర్స్ అంటాం కదా, ఇవన్నీ ఒకటే. అంతేకాకుండా మెదడు కణజాలాలు వీక్ అవుతున్నప్పుడు వచ్చే జబ్బు, వయసుతో కూడుకుని అల్జీమర్స్ అని, ఇట్లాంటివి ప్రధానంగా ఉంటాయి. ఇవే కాకుండా మన సమాజంలో తలనొప్పి, మైగ్రేన్, టెన్షన్ టైప్ హెడేక్స్ అనేటివి ఉంటాయి. వెన్నుపూసకి సంబంధించి వచ్చేటివి వెన్నుపూస ఒత్తిడి మెడలో కానీ నడుములో కానీ, వాటిని సర్వైకల్ అండ్ లంబార్ స్పాండిలైసిస్, వెన్నుపూస అరుగుదల వల్ల వచ్చే వెన్నుపాము మీద ఒత్తిడి వల్ల వచ్చే ఇబ్బందులు. నరాల నుంచి వచ్చేటివి బలహీనము, నరాల బలహీనము, న్యూరోపతి అంటామండి. షుగర్ పేషెంట్స్లో నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు. అంతేకాకుండా కొన్ని మైస్థీనియా గ్రేవిస్ అని కొన్ని జబ్బులు, గులియన్ బెర్రీ సిండ్రోమ్, నరాల బలహీన జబ్బులు, ఇవన్నీ నరాలకు సంబంధించి క్రోడీకరించిన వ్యాధులండి.
డాక్టర్ గారు, అసలు బీబీ టూత్ అంటూ ఉంటారు కదా, అసలు ఇదేంటి?
ఈ మధ్యకాలము నేను స్ట్రోక్ డే చేసినప్పుడు అక్కడ ఒక టూత్పేస్ట్ సంబంధించి ఒకటి పెట్టానండి. అది బ్రెయిన్ బోన్ టీత్ అంటారండి. అంటే వీటికి కావాల్సింది వైటమిన్ B12 and D3 ముఖ్యమండి. వైటమిన్ B12 అనేది నరాల కణాల మీద వచ్చే పూత కోసం పనికొచ్చే విటమిన్. వైటమిన్ D అనేది ఇమ్యూనిటీ, ఈ నరాల శక్తిని క్షీణించకుండా, ఎముకల శక్తి క్షీణించకుండా కాపాడేది వైటమిన్ D3 అంటారండి. ఈ రెండింటిని కలబోసి ఎవరికైతే పెగు ద్వారా అబ్జార్బ్ కాదో నోటి ద్వారా అబ్జార్బ్ అయ్యే ఒక టూత్పేస్ట్ ఫార్ములేషన్ ఉందండి. అది BBT brain bone teeth టూత్పేస్ట్గా develop అయిందండి. అది మార్కెట్లో దొరుకుతుంటుంది. వాడితే నరాలకి, మెదడుకి, ఎముకలకి చాలా ఉపయోగం ఉంటుందండి.
అలాగే డాక్టర్ గారు, ఈ పక్షవాతం అంటూ ఉంటారు కదా, అసలు పక్షవాతం ఎందుకు వస్తుంది, కారణం ఏంటి?
ముఖ్యమైన మెదడుకు సంబంధించిన వ్యాధుల్లో పెరాలసిస్, పక్షవాతము, ఇంకా అల్జిమర్స్, ఇంకా కణాల యొక్క పనితీరు తగ్గితే పార్కిన్సన్స్ అని ఉంటాయి. ఇవన్నీ మెదడుకు సంబంధించిన కణాలు దెబ్బతింటే వచ్చే వ్యాధి. పక్షవాత విషయానికి వస్తే ఏదైతే రక్తనాళాలు, ఇప్పుడు మనకి సాధారణంగా మనకి గుండెపోటు వస్తుంది కదా, గుండెకి పోతున్న రక్తనాళాలు గూడు కట్టి గుండెకి రక్త ప్రసరణ జరగకపోతే వచ్చే నొప్పి గుండెపోటు. అదేవిధంగా మెదడుకు పోతున్న రక్తనాళాల్లో రక్తం గూడు కట్టి రక్తస్రావం రాకుండా ఉంటే దాన్ని బ్రెయిన్ స్ట్రోక్, పెరాలసిస్ అటాక్ అంటామండి. ఈ బ్రెయిన్ స్ట్రోక్ రెండు రకాలు, గూడు కట్టడం ఒకటి, చిట్లడం ఒకటి. బీపీ బాగా పెరిగి రక్తనాళాలు చిట్లితే మెదడులోటివి, అక్కడ వచ్చే బ్రెయిన్ డిస్ఫంక్షన్ని స్ట్రోక్ అంటాము. పెరాలసిస్ అంటే పక్షవాతం. పక్షం అంటే ఒక పక్కన మెదడు రక్తనాళాలు, మెదడు కుడి ఎడమ అని రెండు ఉంటుందండి. ఎడమ మెదడు డామినెంట్ బ్రెయిన్ అంటాం, ఎందుకంటే అది మాటను కూడా కంట్రోల్ చేస్తుంది. అక్కడ పోతున్న రక్తనాళాల్లో రక్తం గూడు కట్టి మాట, కుడి చేయి కుడి కాలు వీక్నెస్ అయితే లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ రక్తనాళాలు గూడు కట్టాయని అర్థం, దాన్ని బ్రెయిన్ స్ట్రోక్ అంటాం. అదేవిధంగా కుడి పక్క రక్తనాళాలు తలకుపోయే రక్తనాళాలు గూడు కట్టినాయి అనుకోండి, ఎడమ చేయి ఎడమ కాలు చచ్చుబడుతుంది, వీళ్ళలో మాట ప్రాబ్లం ఉండదు. దీన్ని లెఫ్ట్ స్ట్రోక్ అంటే left hemiparesis, right side brain blood vessels clot అయిందని చెప్తామండి. రక్తం మెదడుకు పోయేది గూడు కడితే లేదా రక్తనాళాలు చిట్లితే వచ్చే పర్యవసనాలే బ్రెయిన్ స్ట్రోక్ అంటాం. అంటే చేయి కాలు చచ్చుబడిగా ఉండడం.
అంటే పక్షవాతం ఒకసారి అటాక్ అయ్యిందనుకోండి, ఎంతసేపట్లో హాస్పిటల్ తీసుకెళ్తే మెరుగైన వైద్యం అందేటువంటి అవకాశం ఉంది?
హుస్సేన్ గారు చాలా చక్కటి క్వశ్చన్ అడిగారు, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Excellent question. అసలు పక్షవాతం గురించి చాలామందికి అవగాహన ఉంది, ఏంటి అది అనేది, చేయి కాలు చచ్చుబడ్డం అనేది మాత్రం. ఇదే కాకుండా పక్షవాతానికి ముఖ్య అవగాహన ఏంటి అంటే వచ్చిన వెంటనే ఎంత లోపల వెళ్ళాలి అనే ఇంపార్టెంట్ క్వశ్చన్ ఉంటుందండి. పక్షవాతం గుర్తించడం మొదట చెప్తాను, దాని తర్వాత ఎంతసేపట్లోకి వెళ్ళిపోవాలి అనేది చెప్తాను. ముందుగా చెప్పాలంటే అసలు పక్షవాతం మీరు గుర్తించిన వెంటనే ఒక్క సెకండ్ కూడా వెయిట్ చేయదు, ఎందుకో ఇంపార్టెన్స్ కూడా చెప్తాను. పక్షవాతం అనేది BEFAST అనే యాక్రోనిమ్తో వెళ్తుంది. బి అంటే బ్యాలెన్స్, ఈ అంటే ఐస్, ఎఫ్ అంటే ఫేస్, ఏ అంటే ఆర్మ్, ఎస్ అంటే స్పీచ్, టీ అంటే టైం. బ్యాలెన్స్ తప్పినా మనిషి అవకతవకగా నడుస్తూ ఉన్న, ఐస్, ఈ అంటే కళ్ళు చూపు తగ్గిన కళ్ళు ఒక పక్కకు వెళ్ళిపోతున్నట్లు కనిపిస్తున్నా, ఎఫ్ అంటే ఫేస్ మూతి వంకరపోతున్నా, ఒక పక్కకి మూతి సైడ్కి వెళ్ళిపోతున్నా, తర్వాత ఏ అంటే ఆర్మ్ అంటే చేయి కానీ కాలు కానీ బలహీనంగా పైకి లేపితే లేకుండా కిందకు పడిపోతున్నా, ఎస్ అంటే స్పీచ్ మాటలు అవకతవకలు తుస్సుపోతుంది, నాకు సరిగ్గా మాట రావట్లేదు అనుకున్నా. దీన్ని BEFAS వరకు వచ్చాం. Last T very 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 important అండి. టీ అంటే టైం. ఈ గుర్తించిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళగలగాలండి. హాస్పిటల్కి వెళ్తేనే అక్కడ స్కాన్ చేయడం జరుగుతుంది, గూడు కట్టిందా చిట్లిందా అనేసి. గూడు కట్టింది అని తెలుసుకున్నప్పుడు వెంటనే మనం ఇంజెక్షన్ ఒకటి ఉందండి, దాన్ని Thrombolysis అనే పద్ధతి అంటాం. ఆల్టిప్లేస్, టెనెక్టిప్లేస్ అని రెండు రకాలు ఉన్నాయండి. ఆ ఇంజెక్షన్ వేసుకున్నట్లయితే పక్షవాతం గూడు కట్టిన ద్వారా కానీ వస్తుంటే గూడు కట్టిన దాన్ని మనం నయం చేసుకునే అవకాశం 60 నుంచి 70% వరకు ఉంటుందండి. అందుకని సమయం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. వెంటనే వెళ్ళగలిగితే తర్వాత సత్వరమే, అంటే హాస్పిటల్స్లో స్కాన్స్ ఉండి స్కాన్స్ అయిపోయిన వెంటనే ఇంజెక్షన్ వేసుకున్నట్లయితే ఇంచుమించు మాకు అరగంట నుంచి 40 నిమిషాలు పడుతుందండి ఒక టైము. ఈ టైం లోపల హాస్పిటల్కి రాగలిగితే వెంటనే ఇంజెక్షన్ వేసుకొని మన బ్రెయిన్ కాపాడుకోవచ్చు. అంటే టైం పరిస్థితికి వస్తే ఈ ఇంజెక్షన్స్ అనేటివి 3 నుంచి 4.5 గంటల లోపల వేస్తే చాలా ఉపయోగపడుతుంది. 4.5 గంటల తర్వాత ప్రతిఫలం ఏమి ఉండదు ఇంజెక్షన్కి. అందుకనే పక్షవాతం గమనించిన వెంటనే లేదా కనీసం 3 గంటల లోపల హాస్పిటల్కి వెళ్ళగలిగితే ఇంజెక్షన్ వేసుకునే అవకాశం ఉంటుంది. అందుకని ఈ టైం అనేది ఇంపార్టెంట్ అయిందండి. ఇంకో విషయానికి వస్తే ప్రతి సెకండ్కి ఇంచుమించు ఒక బఠానీ గింజంత మెదడు డ్యామేజ్ అవుతుందండి. అది చాలండి జీవితాంతం అంగవైకల్యంతో మంచాన్ని బారిన పడి ఉండేదానికి. సో ఆ చిన్న మొత్తం మెదడుని కాపాడుకునేదానికి ప్రతి సెకండ్ ఇంపార్టెంట్. సో గుర్తించిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుందండి.
రైట్ డాక్టర్ గారు, అలాగే మూర్ఛ గురించి కూడా చెప్పారు కదా, అసలు మూర్ఛ ఎందుకు వస్తుంది, కారణం ఏంటి? అలాగే చిన్నపిల్లల్లోనే మూర్ఛ ఎక్కువ వస్తుందని చెప్తూ ఉంటారు కదా, అది కరెక్టేనా? ఎట్లా?
కరెక్టేనండి. మూర్ఛ మన వాడుక భాషలో ఫిట్స్ అంటుంటాం దీన్ని. ఫిట్స్ అనేది లేమ్యాన్ టర్మ్ అంటాము. దీనికి షీజర్ అని, ఎపిలెప్సీ అని అర్థాలండి. షీజర్ అంటే ఒక్క అటాక్ రావడాన్ని షీజర్ అంటారు. ఎపిలెప్సీ అంటే చాలా అటాక్స్ వస్తుంటే దాన్ని ఎపిలెప్సీ అంటారండి. సరే, అసలు ఈ ఫిట్స్ అంటే ఏంది, ఈ మూర్ఛ అంటే ఏంది? ఇందాక కంపేర్ చేశాను కదండి, మెదడు ఒక ట్రాన్స్ఫార్మరు, వెన్నుపాము ఒక కోర్ కేబుల్ అనేసి మిగతా నరాలు వైర్తో కంపేర్ చేశాం కదా. మనం ఇళ్ళల్లో అప్పుడప్పుడు ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది, ఇంట్లో బర్స్ట్ అయింది, ఇంట్లో అన్ని లైట్స్ అన్ని కాలిపోయి, టీవీ కాలిపోయినాయి అని చెప్పేవాళ్ళం ఇంతకుముందంతా గుర్తుంచుకున్నట్లయితే. ఇదే విధంగా మెదడులో మనకి 60 నుంచి 90 మైక్రోవోల్ట్లు కరెంట్ పాస్ అవుతూ ఉంటుంది. అదే నరాల్లో కూడా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుందండి. దీన్ని దాటి ఎలక్ట్రికల్ యాక్టివిటీ బ్రెయిన్ జనరేట్ చేస్తే అది ఫిట్స్గా మారుతుంది. ఎలా అయితే మనము ఫిట్స్ వచ్చినప్పుడు చాలా రకాలు ఉంటాయి. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక పెద్దగా గావు కేక వేయడం, కింద పడిపోవడం, చేతులు కాళ్ళు కొట్టుకోవడం జరుగుతుంది. ట్రాన్స్ఫార్మర్ కరెంట్ ఎక్కువ వదిలేసినప్పుడు ఇంట్లో ఎలా లైట్లు అట్లా బర్న్ అయిపోతాయో అదేవిధంగా ఇక్కడక్కడ ఎలక్ట్రికల్ మన నరాల్లో నుంచి అంతా ఎక్కువ ఎలక్ట్రికల్ జనరేట్ అయిపోయి బ్రెయిన్ నుంచి వచ్చే ఎలక్ట్రికల్ యాక్టివిటీ చేతులు కాళ్ళు కొట్టుకోవడం జరుగుతుందండి. సో దీన్ని మనము ఫిట్స్గా పరిగణిస్తాము. దీనికి గల కారణాలు ముఖ్యంగా ఏంటంటే చాలా వరకు ఏంటి కారణాలని పసికట్టలేమండి. ఇంచుమించు ఒక 70 to 80% కేసెస్లో ఇడియోపతిక్ అంటాం, కారణాలే తెలియవు. కొన్ని కేసెస్లో మాత్రం మనకు కారణాలు తెలుస్తాయి. ఎలా అంటే ఎలక్ట్రికల్ యాక్టివిటీకి ఎలక్ట్రోడ్స్, ఎలక్ట్రోలైట్ అబ్నార్మాలిటీస్ అంటాం. సోడియం అబ్నార్మాలిటీ ఉన్నా వస్తుంది, కాల్షియం అబ్నార్మాలిటీ తగ్గిపోయినా వస్తుంది, మెగ్నీషియం తేడాలు ఉన్నా వస్తుంది. అంతేకాకుండా మెదడుకు పోతున్న రక్త ప్రసరణ తగ్గినా కూడా వస్తుంది. బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ తగ్గినా కానీ ఎక్కువైపోయినా కానీ ఈ ఫిట్స్ అనేటివి వస్తుంటాయి. వీటికి చాలా కారణాలు ఉన్నాయి. అంతేకాకుండా హుసేన్ గారు అడిగినట్లు చిన్నపిల్లల్లో కొద్ది కామన్గా వస్తుంది కదా అని.
ఎస్ అండి, ముఖ్యంగా చిన్నపిల్లల్లో కొద్ది జెనెటిక్ వేరియేషన్స్ వల్ల వస్తుంది. అంతేకాకుండా ఫిబ్రైల్ సీజర్స్ అంటారు. జ్వరం వచ్చినప్పుడు ఫిట్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే బ్రెయిన్ యొక్క ఎలక్ట్రికల్ యాక్టివిటీ అసింక్రోనస్ అంటామండి. సింక్రోనస్ మారి రావడము, ఎలక్ట్రికల్ యాక్టివిటీ పెరగడము, అది ఫిట్స్గా మారడం జరుగుతుంది. కానీ సాధారణంగా ఫిబ్రైల్ సీజర్స్ అనేవి భయపడాల్సిన అవసరం లేదండి.
రైట్ డాక్టర్ గారు, మనకైతే వాట్సాప్ సందేశాన్ని పంపించారు. సో వారు అడుగుతున్న ప్రశ్న, డాక్టర్ గారు, ఈ పక్షవాతం వ్యాధి వంశపారంపర్యంగా వస్తుందా? తల్లిదండ్రులకు ఈ వ్యాధి వస్తే పిల్లలకు వచ్చేటువంటి అవకాశం ఉందా? తెలియజేయగలరంటూ సోమనాథం జనార్దన్ రావు, తాటిపర్తి గ్రామం, నెల్లూరు నుంచి.
చాలా చక్కటి క్వశ్చన్ అడిగారండి. జెనెటిక్ వంశపారపర్యంగా రావచ్చా అంటేను పాసిబిలిటీస్ ఉన్నాయండి. ఎప్పుడైతే 45 సంవత్సరాల లోపల పక్షవాతం వస్తుందో దాన్ని స్ట్రోక్ ఇన్ యంగ్ అంటాం. పక్షవాతం చిన్న వయసులో రావడం. దీంట్లో జెనెటిక్ ఫ్యాక్టర్స్ వంశపారపర్యంగా వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఇందులో ముఖ్యంగా థ్రాంబోచెక్ ప్యానల్ అని మేము ఒక టెస్టింగ్ చేస్తాం ఈ చిన్న వయసు వచ్చిన వాళ్ళలో. అందులో హోమోసిస్టీన్ అనే పదార్థం పెరిగిన బాడీలో అది జెనెటిక్గా ఉంటుందండి. రెండోది ఫ్యాక్టర్ 5 లీడెన్ మ్యూటేషన్స్ అంటాము, ప్రోథ్రాంబిన్ జీన్ మ్యూటేషన్స్ అంటాము, antithrombin, protein C, protein S deficiencies అని కొన్ని పదార్థాలు ఉంటాయి బాడీలో. ఈ పదార్థాలు తగ్గడం వల్ల, కొన్ని పదార్థాలు పెరగడం వల్ల బ్లడ్ క్లాట్ అంటే రక్తం చిక్కబడే తత్వం పెరుగుతుంది. ఇలాంటి వాళ్ళల్లో వంశపారపర్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి ఇంట్లో ఎవరికైనా కూడా పెద్దవాళ్ళైనా, ఇంక్లూడింగ్ 45 వయసు పైన అయినా, ముఖ్యంగా 45 వయసు లోపలున్న ముఖ్య కారణాలు స్మోకింగ్, ఆల్కహాల్, షుగరు, బీపీ ఇట్లాంటివి లేనప్పుడు డాక్టర్ గారిని ఖచ్చితంగా వంశపారపర్యంగా చెక్ చేయమని అడగండి. ఈ టెస్టింగ్ కూడా ఉన్నాయి. అవి చూసుకున్నట్లయితే ఎవరైతే ఇండెక్స్ కేసు అంటాం, అంటే స్ట్రోక్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళనే కాకుండా స్ట్రోక్ రాకుండా, గుండె కానీ మెదడు కానీ ఏది స్ట్రోక్ అయినా కూడా ఇలాంటి వాళ్ళలో రాకుండా కాపాడుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా హోమోసిస్టిన్ అనే పదార్థం పెరగడం వల్ల అది ఫెమిలియల్ అంటామండి. చాలా జెనెటిక్లో అది కారణం అది ఉంటుంది. ఆ టెస్టింగ్ అడిగి చేయించుకున్నట్లయితే మీరు మీ పిల్లలకు కూడా స్ట్రోక్ రాకుండా కాపాడుకునే వాళ్ళు అవుతాం. ఇక్కడ కూడా వైటమిన్ B12 అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుందండి. అందుకని ఇందాక నేను ఆ బీబీటీ టూత్ పేస్ట్ గురించి కూడా డెవలప్ చేసినప్పుడు వైటమిన్ B12 యొక్క ముఖ్య ప్రాధాన్యత స్ట్రోక్లు ఎలా ఉంటుందో ఈ ఫెమిలియల్లో కూడా రాకుండా ఉండే అవకాశం ఉంటుందండి.
రైట్ డాక్టర్ గారు, అలాగే సర్వైకల్ ఇబ్బందుల గురించి చెప్పారు, అవి ఎందుకు వస్తాయంటారు?
చాలా చక్కగా అడుగుతున్నారండి. మెదడైంది, తర్వాత వెన్నుపూసకు వచ్చారు. సార్, వెన్నుపూస, మెడ, నడుము అండి. స్పైన్ అనేది మనము వెన్నుపామును కాపాడుకునే కవచం. ఎప్పుడైతే ఆ కవచాన్ని మనం ఎక్కువగా వాడతామో, తల వంచి, ముఖ్యంగా ఇప్పుడైతే ఫోన్ యూసేజ్, గ్యాడ్జెట్ యూసేజ్ ఎక్కువ ఉంటుంది. గ్యాడ్జెట్ యూసేజ్ డిఫరెంట్ యాంగిల్స్ని బట్టి మెడ మీద ఒత్తిడి అంత వెయిట్ పడుతూ ఉంటుందండి. ఇంచుమించు 15 degrees ఇట్లా వంచారనుకోండి, తల 5 kgs పైన పడినట్టు, ఒక 30 to 45 అంటే 20 kgs పైన పడినట్టు, 60 degrees కింద కొంచారనుకోండి, తల మీద 22 కేజీలు బరువు పెట్టినట్టు అండి. దాంతో మెదడు యొక్క వెన్నుపామును కాపాడే వెన్నుపూస దెబ్బతిని ఆ వెన్నుపూసే ఆ మెదడు వెన్నుపాముని అదవడం వల్ల అక్కడి నుంచి వచ్చే నరాల చేతులకి, నడు నుంచి వచ్చేటి కాళ్ళకు వస్తాయి కనుక అవి జుమ్మని షాక్ లాగా తగులుతూ ఉంటాయండి. ఆ షాక్ సెన్సేషన్సే మనం తిమ్మిర్లు, మంటలు, నరాలు లాగుతున్నాయని చెప్తా ఉండే. అది వెన్నుపూస అరగడం వల్ల వచ్చేది. సర్వైకల్ అంటే మెడ, లంబార్ అంటే నడుం. వెన్నుపూస వెన్నుపామును కాపాడడం పోయి దాన్ని గుచ్చడం వల్ల వచ్చే ఇబ్బందులే ఈ స్పాండిలైసిస్ అంటామండి.
రైట్ డాక్టర్ గారు, అలాగే కొంతమంది అంటే వణుకడం చూస్తూ ఉంటాం, పార్కిన్సన్ డిసీజ్ అంటారు కదా. సో దీనికి సంబంధించి ఎలాంటి వైద్యం ప్రస్తుతం అందుబాటులో ఉంది, దీనికి గల కారణాలు ఏంటి అసలు?
పార్కిన్సన్స్ అంటే ఇది ఇంచుమించు 1800 సంవత్సరాల్లో కనుక్కుందండి. 1860sలో జేమ్స్ పార్కిన్సన్ అనే అతను కనుక్కున్నాడు దాన్ని. చేతులు వణకడము, స్లోగా నడవడము, కొంతమంది తట్టుకొని పడిపోతూ ఉండడము, వెనక్కి బ్యాక్ స్టెప్ వేయడము, ఇంకొంతమందిలో యూరిన్ ప్రాబ్లం, నిద్రలో సమస్యలు, మతిమరుపు రావడము, వీటిని అన్ని క్రోడీకరించి పార్కిన్సన్స్ డిసీజ్ అంటాం. పార్కిన్సన్స్ డిసీజ్ గల ముఖ్య కారణం ఏంటంటే మెదడులో డోపమిన్ అనే పదార్థము తగ్గిపోవడం వల్ల వచ్చే ఇబ్బంది. ముఖ్యంగా వణుకుతూ ఒక పక్క లేదా రెండో పక్క కూడా స్లోగా నడుస్తూ ఉంటారు వీళ్ళు. దీనికి వైద్యం చాలా అంటే సింపుల్గానే ఉంది. డోపమిన్ అనే పదార్థం ట్యాబ్లెట్ రూపంలో దొరుకుతుందండి. ఆ ట్యాబ్లెట్ని వాడడము, లేదా డోపమిన్ ఇంజెక్షన్స్ కూడా వచ్చినాయి ఇప్పుడు వాడడము. అంటే మందులకి ఇదైతే these are called degenerative brain తరుగుదల వల్ల వచ్చే ఇబ్బందులు అండి పార్కిన్సన్స్. దీనికి మందులైతే జీవితాంతం వాడాల్సిందే. ఈ మధ్యకాలంలో గత 15 సంవత్సరాల నుంచి డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అనే సర్జరీస్ కూడా వచ్చినాయి. బ్యాటరీ పెట్టి ఛాతి మీద దాని నుంచి వైర్లు మెదడుకు కనెక్ట్ చేసి వైర్లతో ఎలక్ట్రికల్ స్టిమ్యులేషన్ ఇవ్వడం వల్ల ఈ పార్కిన్సన్స్ అనే వ్యాధి లక్షణాలు, వ్యాధి కాదండి, వ్యాధి లక్షణాలు చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. మిగతా జీవితం అంతా సఫలంగానే జరిగిపోతుంటుందండి. నార్మల్ పర్సన్స్ ఎలా ఉంటారో అలాగే ఉండే అవకాశం ఉంటుంది. కానీ మందులైతే జీవితాంతం వాడాల్సిందేనండి పార్కిన్సన్స్కి.
రైట్ డాక్టర్ గారు, చాలా చక్కగా వివరిస్తున్నారు. ఇంకా ఇందాక మాట్లాడుతూ మీరు డయాబెటీస్కి సంబంధించి నరాల బలహీనత వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్పారు. సో దీనికి పరిష్కారం ఏంటి?
డయాబెటీస్ కంట్రోల్ లేకపోతే లేదా డయాబెటీస్ వస్తుందనగానే అంటే బాడీలో షుగర్ లెవెల్స్ పెరుగుతున్నప్పుడు మనం ఇంకా తెలియనప్పుడే కాళ్ళల్లో చేతులు తిమ్మిర్లు మంటలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా కాళ్ళల్లో తిమ్మిర్లు వచ్చినప్పుడు మనం షుగర్ సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది. ఇది ఏం చేస్తుంది అంటే మన బాడీలో డయాబెటీస్ షుగర్ లెవెల్స్ పెరిగినప్పుడు నరాల మీద పోతు ఉంటుందండి. వైటమిన్ B12తో కూడుకున్న మైలిన్ అనే ఒక పోతు ఉంటుంది. లైక్ కరెంట్ వైర్లు అని చెప్పుకున్నాం కదా, వాటి మీద ఇన్సులేటెడ్ మెటీరియల్ ఉంటుంది, ప్లాస్టిక్ మెటీరియల్. అది పోయింది అనుకోండి, లోపల రాగి వైరు తగిలితే మనకు జుమ్మని షాక్ ఎలా కొడుతుందో అదేవిధంగా నరాల మీద పూత తరిగిపోవడం వల్ల ఆ లోపల కాపర్ వైర్ లాంటి అంటే నరాలు బయటికి కనిపించడం అంటే కనిపించినట్లుగా ఉండడం, నరాల పూత తరిగిన తర్వాత అవి చర్మానికి తగులుతూ ఉంటాయి కదా, జిల్ జిల్ అని షాక్స్ లాగా కొంతమందికి మద్దు బారడం, కొంతమందికి తిమ్మిర్లు, కొంతమందికి మంటలుగా ఉంటుందండి. దీన్ని డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతి అంటాము. వీటికి కూడా మందులు ఉన్నాయండి. ట్యాబ్లెట్స్, ప్రిగాబాలిన్, గాబాపెంటిన్, మిథికోబాలమిన్ అనేటివి ఉన్నాయి. వీటి వల్ల వాటి సిమ్టమ్స్ని పూర్తిగా తగ్గించలేకపోయినా బట్ మ్యాక్సిమం తగ్గించే అవకాశం ఉంటుందండి.
అలాగే డాక్టర్ గారు, నరాలకు సంబంధించి ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం ఉందంటారు?
ఇప్పుడు చక్కగా పక్షవాతం గురించి తెలుసుకుందాం, పార్కిన్సన్స్ గురించి తెలుసుకుందాం, స్పాండిలైటిస్ గురించి తెలుసుకుందాము, సీజర్స్ ఫిట్స్ గురించి తెలుసుకుందాము. ఇవే కాకుండా చాలా జబ్బులు ఉన్నాయండి నరాలకు సంబంధించి. కామన్గా మనకు మైగ్రేన్, టెన్షన్ టైప్ హెడేక్స్ అంటాము. ఇంక ఇవే కాకుండా మైస్థీనియా గ్రేవిస్, కండరాల బలహీనత అంటాము, గులియన్ బెర్రీ సిండ్రోమ్, GB syndrome అంటాము. ఇవి ముఖ్యంగా మేము ప్రాక్టీస్లో చూస్తూ ఉంటామండి. ఇంకా మైగ్రేన్ అంటే చాలామందికి అవగాహన ఉంది. 70% మందిలో ఒక పక్క కన్ను వెనక నొప్పి రావడము, ఎండ వెలుతురికి లైట్, వీటికి కన్ను నొప్పి, తలనొప్పి రావడము, వాంతులు అవడము, శబ్దాలకి తలనొప్పి ఎక్కువైపోవడము, కొంతమంది వాంతులు అయిన తర్వాత తలనొప్పి తగ్గడము, ఇంకొంతమందికి ఒక పక్క చూపు తలనొప్పి వచ్చే ముందు కనిపించకుండా పోవడము, ఇవన్నీ మైగ్రేన్ లక్షణాలుగా పరిగణిస్తాము. నొప్పి కనీసం 4 గంటల నుంచి 8 గంటల దాకా ఉండే అవకాశం ఉంటుందండి. ఈ మైగ్రేన్ వచ్చినప్పుడు ఇది కూడా జెనెటిక్ మీడియేషన్ ఉంటుందండి. మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడు సత్వరం న్యూరాలజీని కలిసిన యెడల దాన్ని ఒక ప్రొఫైలాక్సిస్ ట్రీట్మెంట్ అని స్టార్ట్ చేస్తాము. నెల నుంచి 3 నెలల వరకు వైద్యం ఉంటుంది, దాంతో బాగు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇట్లాగే మైగ్రేన్ కాకుండా నెక్స్ట్ స్టెప్కి వస్తాను, మైస్థీనియా గ్రేవిస్ అంటామండి. అది కండరాల బలహీనత, చిన్నపిల్లల నుంచి పెద్ద వయసు వరకు వస్తుంది. అది మనం ముఖ్యంగా తీసుకున్నప్పుడు అస్టైల్ కోలిన్ అని ఉంటుందండి. నరాల నుంచి జంక్షన్ అండి, కండరాలకు జంక్షన్, దీన్ని నర్వ్ మజిల్ జంక్షన్ డిజార్డర్ అంటాము. అక్కడ ఈ న్యూరో ట్రాన్స్మిటర్ సరిగ్గా ట్రాన్స్మిట్ కాలేని పక్షాన బలహీనంగా ఉంటుంది, చేతులు కాళ్ళు చచ్చుబడినట్లు వస్తుందండి. దీన్ని మైస్థీనియా గ్రేవిస్ అంటారు. దీనికి వైద్యం ఉందండి. ఇలాగే చూసుకున్నట్లయితే ఇంకోటి జీబీ సిండ్రోమ్ అంటాం, గిలియన్ బెరే సిండ్రోమ్ అంటాము. మనకి హిస్టరీకి వస్తేను alexander the great అంటారండి. ప్రపంచాన్ని మొత్తం కాంక్వర్ చేశాడు. అతను ఈ జీబీ సిండ్రోమ్ బారిన పడి ప్రాణాలు వదలాల్సిన పరిస్థితి ఏర్పడింది చిన్న వయసులోనే. అప్పుడు వైద్యం లేదు, ఇప్పుడు వైద్యం ఉంది. కాకపోతే కొద్దిగా దానికి చికిత్స కొద్దిగా ఖర్చుతో కూడుకుంది, కానీ దానికి వైద్యం ఉంది. అది ఎలా వస్తుంది అంటేను, ఎప్పుడైనా మనము దగ్గు జలుబు వచ్చినా, జ్వరం వచ్చినా, లూజ్ మోషన్స్ లాంటివి వచ్చినా మన బాడీ దానికి రియాక్ట్ అయ్యి యాంటీబాడీస్ తయారు చేసి ఆ జబ్బుని తొక్కిపెట్టేస్తుంది, అణిచివేస్తుంది. అదే ప్రొడ్యూస్ చేసిన యాంటీబాడీస్ మన బాడీ మీద రియాక్ట్ అవుతాయి, ఆటో రియాక్ట్ అవుతాయి. అది ముఖ్యంగా నరాల మీద రియాక్ట్ అవడం వల్ల నరాలు దెబ్బతిని బలహీనం వస్తుందండి. దాన్ని గులియన్ బరే సిండ్రోమ్ అంటాం. దీనికి ఇంకో పేరు AIDP అంటాం. దీంట్లో కాళ్ళు చచ్చుబడ్డం, చేతులు చచ్చుబడ్డం, తర్వాత ఊపిరితిత్తుల యొక్క కండరాలు చచ్చుబడ్డము, ఇట్లా ఒకటొకటి స్టెప్ వైజ్ వెళ్తుంది. దీనికి IVIG అనే ట్రీట్మెంట్, ప్లాస్మాఫెరిసిస్ అనే ట్రీట్మెంట్లు ఉన్నాయి. ఇవి కూడా ఇప్పుడు నయం చేసుకోవచ్చండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇంకొకటి డిమెన్షియా అంటారు. డిమెన్షియాలో కామన్గా మనము అల్జీమర్స్ అనే డిసీజ్ చూస్తూ ఉంటాము. హుసేన్ గారు, ఈ అల్జీమర్స్ గురించి మీకు ఏదైనా ఐడియా ఉన్నదా ఏంటి అనేది? మీకు మెమరీ డిస్టర్బ్, ఎగ్జాక్ట్లీ అండి, మతిమరుపు ఉంటుంది.
అది మతిమరుపు అంటుంటారు.
వీటిలో చాలా రకాలు ఉన్నాయండి. మేము న్యూరాలజీ కిందకు వస్తే ఫ్రంటో టెంపోరల్ డిమెన్షియా అని, పార్కిన్సన్స్ డిసీజ్ డిమెన్షియా అని చాలా ఉన్నాయి. కానీ మనకు తెలిసిన వరకు అల్జీమర్స్ గురించి తెలుసుకుంటే బాగా అవగాహన వస్తుందండి. ఏదైతే మనం చెప్పాం కదా ఇందాక పార్కిన్సన్స్ డీజనరేటివ్ డిసీజ్ అని, అదేవిధంగా అల్జీమర్స్ కూడా ఒక డీజనరేటివ్ డిసీజ్.
వయసుతో కూడుకొని ఆ వయసుకి ఉండాల్సిన మెదడు కణాలు అంత యాక్టివ్గా ఉండకుండా త్వరగా ఏజింగ్ అవుతుంటే, అంటే మనిషి ఏజింగ్తో సంబంధం లేకుండా బ్రెయిన్ త్వరగా ఏజ్ అయిపోతుంటే అది కూడా అస్టైల్ కోలిన్ అనే పదార్థం సంబంధించి ఉంటుందండి. అది న్యూరో ట్రాన్స్మిటర్. మెదడు కణాల్లో అస్టైల్ కోలిన్ అనేది తగ్గిపోతూ దాని యొక్క పనితనం లేకపోవడం వల్ల బ్రెయిన్ డల్ అవుతుందండి. డల్ అయినప్పుడు మెమరీ ఇష్యూస్ వస్తాయి. ఏం తినాలి, ఎలా తినాలి అనేది మర్చిపోతారు, ఏం చేయాలి అనేది మర్చిపోతారు, స్నానం చేసేది మర్చిపోతారు, ప్రతి ఒక్కటి గుర్తు చేయాల్సి వస్తుందండి. ఎప్పుడైతే మన డైలీ యాక్టివిటీస్ కూడా మనం చేసుకోలేకపోతున్నామో అప్పుడు అది సివియర్ మెమరీ డిస్టర్బెన్సెస్ అంటాము, సివియర్ డిమెన్షియా అంటాము, దాన్ని అల్జిమర్స్ డిసీజ్ అంటామండి. ఈ అల్జిమర్స్ డిసీజ్ కూడా వైద్యంలో ఇంపార్టెంట్ డ్రగ్స్ అయితే ఉన్నాయి, బట్ పూర్తిగా వాటిని నయం చేసుకోలేము, ఇంకా రీసెర్చ్ ప్రాసెస్ కిందే ఉన్నాయండి అల్జిమర్స్ డిసీజ్ డ్రగ్స్.
అంటే జనరల్‌గా మతిమరుపు అనేది చాలా మందికి ఉంటుంది. చాలా సందర్భాల్లో ఉంటుంది. సో, దీనికి మీరన్నట్టు అల్జీమర్స్ ఏదైతే చెప్తున్నారో డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా? కొన్నిసార్లు కొన్ని మర్చిపోతుంటాం. అంటే ప్రత్యేకంగా ఇది అల్జీమర్సే అని డిసైడ్ చేయడం ఎలా?
అసలు మీరు మాకు ఎంట్రన్స్ క్వశ్చన్ అడిగారండి, అది మాకు ఎగ్జామ్ క్వశ్చన్, అది చాలా చక్కటి క్వశ్చన్. యాక్చువల్గా డిమెన్షియా అనేది సూడో డిమెన్షియా, డిమెన్షియా ప్రాపర్ అని ఉంటుంది. అండ్ రికవరబుల్ కాజెస్ కూడా ఉన్నాయి డిమెన్షియాలో, అంటే రికవరబుల్, ఇర్రికవరబుల్ అన్నట్లుంటాయండి. ఎప్పుడైతే మనం డిమెన్షియాలో ఫస్ట్ మనకి ఇంట్లో వాళ్ళు ఎవరైనా సార్ డాక్టర్ గారు మాకు మెదడు సరిగ్గా పనిచేయట్లేదు మర్చిపోతున్నారని వచ్చినప్పుడు ఫస్ట్ మనం రివర్సిబుల్ కాజెస్ చూడాలండి. వాటిలో ముఖ్యంగా చూడాల్సింది thyroid and the same again comes vitamin B12 అండి. ఈ రెండు డెఫిషియన్సీస్ ఉంటే వాటిని కరెక్ట్ చేస్తే మెమరీ డిస్టర్బెన్సెస్ నుంచి కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇదే కాకుండా సూడో డిమెన్షియా అంటాం. కొంతమంది డిప్రెషన్లో ఉన్నప్పుడు వస్తువులు ఇక్కడ పెట్టాము అక్కడ పెట్టి మర్చిపోవడం, కొంచెము ఇంపార్టెంట్వి మర్చిపోవడం, నాకు మెమరీ డిస్టర్బెన్స్ ఉందని వస్తారండి. అలాంటి వాళ్ళు డిప్రెషన్ ఉన్నారా లేదా, వీళ్ళ ఏజ్ ఎంత, చిన్న వయసే అంటే లెస్ దెన్ 60 అనుకోండి, ఇట్లాగా ఇక్కడ వస్తువులు పెడుతున్నాం అక్కడ వస్తువులు పెడుతున్నాం మర్చిపోయి వస్తున్నాం అని వచ్చినట్లయితే ఫస్ట్ వాళ్ళకి B10 B12 thyroid చూసుకోవడము, అవి బాగానే ఉంటే మాత్రము వాళ్ళు స్ట్రెస్లో ఉన్నారా డిప్రెషన్లో ఉన్నారా అని చూసుకోవడం, దాన్ని కరెక్ట్ చేసినట్లయితే సాధారణంగా ఈ డిమెన్షియా అనేది లేకుండా ఉండేటట్లు వాళ్ళకి మనము స్ట్రాంగ్గా చెప్పచ్చు అండి. ఇవన్నీ కారణాలు చూసేసిన తర్వాత మెయిన్ ముఖ్యంగా కొన్నిసార్లు డాక్టర్ గారు మేము ముఖ్యమైన పదార్థాలు అంటే లైక్ మనీ, గోల్డ్ ఒక దీని ప్లేస్ పెట్టి మేము అసలు రికవర్ చేసుకోలేని స్టేజ్ దాకా మర్చిపోయారండి అంటే అది ఇంచుమించు డిమెన్షియాకి దారితీస్తుందని అర్థమవుతుందండి.
హ్మ్.
So B12 and thyroid and depression, these are reversible cause of dementia అండి.
రైట్ డాక్టర్ గారు. మరి ఈ నరాల బలహీనత నుంచి కానీ, ఈ ఒత్తిడి నుంచి కానీ బయటపడాలంటే ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిదంటారు? ఆహారం అంటే పౌష్టికాహారం వల్ల వీటి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉందా?
ఆహారం విషయానికి వస్తే ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఆహారం అంటే వీటిని ఎట్లా మనము ఆపగలుగుతామని అడుగుతున్నారు. ఇంకొక పదంలో చెప్పాలి అంటే రాకుండానే వీటికి మెయిన్గా ఫుడే కాకుండా అండ్ డైలీ హ్యాబిట్స్, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది అనేది. సరే, ఫుడ్ విషయానికి వస్తేను eat healthy and stay healthy అండి. మనం యూజువల్గా తినే పదార్థాలు ఏమేమి ముఖ్యంగా ఉండాలి అంటే వాటిలో ఎప్పుడైతే మనం బ్రెయిన్కి సంబంధించిన ప్రోడక్ట్స్ గురించి చెప్పుకున్నామో, కాల్షియం అంటే ఎలక్ట్రోలైట్స్ కోసం మెగ్నీషియము, సోడియము అండ్ మిగతా కొన్ని ఉంటాయండి. ఓఏ అనేసి, అస్టైల్క్ యాసిడ్ అనేసి, అమినో యాసిడ్స్ అనేసి చాలా ఇంపార్టెంట్ ఉంటాయండి. వాటికి సమగ్రమైన ఫుడ్ని తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మనం తినే ఫుడ్లో వారంలో ఎగ్స్ అంటే నాన్ వెజిటేరియన్ డైట్ కింద వస్తే, ఫిష్, పౌల్ట్రీ, మీట్, వీటిలో ఉండే ప్రోడక్ట్స్లో వైటమిన్ B12 ఉంటుంది. వైటమిన్ B12 అనేది వెజిటేరియన్ ఫుడ్స్లో ఉండదండి. అంటే మీరు గూగుల్ చేస్తే వీటిలో వాటిలో ఉంటుందండి, ఉండరండి. Only vitamin B12 is in non vegetarian food. That is most important for nerve regeneration, నరాలు పెరిగేదానికోసం. So vitamin B12 rich products non వెజిటేరియన్లో ఉంటాయి కనుక, సో వెజిటేరియన్స్కి వస్తే మాత్రము మనం రీప్లేస్మెంట్ చేసుకోవాల్సి వస్తే ఇంజెక్షన్ రూపంలో కానీ ఓరల్ స్ప్రేస్తో కానీ ఉంటుందండి వైటమిన్ B12, అది తీసుకోవాలి. ఇదే కాకుండా calcium related foods, milk, spinach and almonds ఇవి ముఖ్యంగా తీసుకోవాలి. అండ్ బ్రెయిన్ యొక్క ఫంక్షన్ కోసము మన అస్టైల్ కోలిన్ సంబంధించిన రిలేటెడ్ పార్ట్స్ ఉండేటివి కొంచెం వాల్నట్స్, డ్రై ఫ్రూట్స్ కింద వస్తే తీసుకోవడం చాలా ముఖ్యమండి.
రైట్.
తర్వాత ఇంకా
డాక్టర్ గారు ఒక ప్రశ్న పంపించారు ఇక్కడ. వీరేంటంటే ఆహార పదార్థాల గురించి తెలియజేయమన్నారు, అదైతే మీరు ఇప్పుడు చెప్పేస్తున్నారు. సో ఇంకొకరు ధనలక్ష్మీపురం నుంచి రాత్రి నిద్రలో కాళ్ళు పీకుతూ ఉన్నాయి, చాలాసేపు అలాగే ఉండిపోవాల్సి వస్తుంది, అలా ఒక గంట నరకం, నాకు ఒక నరకం నుండి విడుదల కోసం మంచి సలహా కోరుతున్నాను అని మనకు జాకీర్ ధనలక్ష్మీపురం నుంచి పంపించారండి.
జాకీర్ గారు, కాళ్ళు లాగుతున్నాయంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది షుగర్ సంబంధించిందా లేదా అనేది. ఒకవేళ ఇందాక షుగర్ గురించి చెప్పాను కదా, పెరిఫెరల్ న్యూరోపతి అనేసి, దానికైతే వైద్యం ఉందండి. ఇలాగ ఒకవేళ మీకు కానీ షుగర్ లేని పక్షాన ఉంటే ఇది చాలా ముఖ్యమైన ప్రాబ్లం అండి. ఇది చాలా వరకు తెలియకుండానే పోతుంటుంది. న్యూరాలజిస్ట్లో చాలామంది మిస్ అయ్యే అవకాశం ఉంటుంది డాక్టర్ రేంజ్లో కూడా. దీన్ని రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అంటామండి. పడుకున్నప్పుడు పాదాలు బెడ్కి వేసి రుద్దడము, కొక్కాలు ఒకటి వేసి రుద్దుకోవడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఈ రెస్ట్లెస్ లేకపోవడం వల్ల నిద్ర రాకపోవడము, వీటి వల్ల నిద్ర సమస్యలతో బాధపడడం జరుగుతుంది. దీనికి చక్కటి వైద్యం ఉందండి. దీనికి కూడా ఇందాక పార్కిన్సన్స్ డిసీజ్ సంబంధించిన మందు డోపమిన్ ఉందన్నాను కదండి, ఈ మాత్రలు ఇవ్వడం వల్ల దీనికి రెస్పాన్స్ ఉంటుందండి. డాక్టర్ని కలిసిన యెడల మీకు అసలు ఏంటి కారణం కనుక్కొని దీనికి వైద్యం చేయగలుగుతామండి.
రైట్ డాక్టర్ గారు, కోవూరు నుంచి ఇస్మాయిల్ పంపించారు. బంగాళాదుంప, గోంగూర, చికెన్, మటన్, రసము, పప్పు వీటిలో ఏం తిన్నా కూడా శరీరం పనిచేయట్లేదు, శాశ్వతంగా మంచానికి శాశ్వతంగా ఉండిపోవాల్సి వస్తుంది, సలహా ఇవ్వండి అని.
మీరు అడిగిన వాటిలో సాధారణంగా మనము గడ్డ కుర్రలు, ట్యూబర్స్, ఉల్లగడ్డ, కందగడ్డ, చామగడ్డ, వీటిని జాయింట్స్ మీద నరాల మీద పనిచేస్తాయండి వీటిలో. అందుకని వాటి వల్ల మీకు ఆ ఇబ్బంది ఉంటుంది. కానీ మంచానికే మీరు వెళ్ళిపోతున్నారంటే మీకు వీటి వల్ల అయినా అలర్జిక్ రియాక్షన్స్ అయినా జరుగుతున్నాయా, లేదా నరాల మీద ఏమైనా పనిచేస్తున్నాయా? చికెను అంటే మీరు నాన్ వెజిటేరియన్ గురించి కూడా చెప్పారు. సాధారణంగా వీటితో వచ్చే ఇబ్బందులు మన బాడీలో వేరే కెమికల్ ట్రాన్స్మిటర్స్తో మిక్స్ అయ్యి ఆ నరాలు పనిచేయకుండా ఏమైనా చేస్తున్నాయి అనేది మీ సమస్యలో విడిగా చూడాల్సి వస్తుందండి. వీటికి ఏం కారణాలు అవుతున్నాయి, ఏమేమి తింటే ఎప్పుడెప్పుడు వస్తున్నాయి, మిగతా లక్షణాలు ఏమైనా వస్తున్నాయి, కండలు వాయడం కానీ కండలు పట్టడం కానీ ఇట్లాంటివి ఏమైనా వస్తున్నాయి చూసుకొని మీకు వైద్యం చేయగలుగుతామండి.
రైట్ డాక్టర్ గారు, మరొక వాట్సాప్ సందేశం రాకేష్ నెల్లూరు నుంచి. సో స్ట్రోక్ వచ్చినప్పుడు ట్రీట్మెంట్లో భాగంగా వేసేటువంటి ఇంజెక్షన్ వల్ల మరి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా? దాని ప్రభావం ఎలా ఉంటుంది?
స్ట్రోక్ వచ్చిన తర్వాత ఇచ్చే ఆల్టిప్లేస్, టెనిప్లేస్ అని ఇంజెక్షన్స్ ఉంటాయండి. వీటి వల్ల ఇంజెక్షన్స్ వేయడం వల్ల 60 నుంచి 70 మంది వరకు ఇంప్రూవ్ అవుతారండి. కానీ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల సైడ్ ఎఫెక్ట్, ప్రతి ఇంజెక్షన్స్ కంటే ప్రతి డ్రగ్స్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలాగే దీనికి కూడాను ఒక 2 to 4% risk of bleeding ఉంటుందండి. అంటే రక్తాలు చిట్లే అవకాశం ఉంటుంది. ఆ రిస్క్ ఆఫ్ బ్లీడింగ్లో కూడా ఒక 1 to 2% కొద్దిగా సీరియస్గానే బ్లీడింగ్ అనేది జరుగుతుందండి. ఇదే మెయిన్ సైడ్ ఎఫెక్ట్గా ఉంటుంది. కానీ దీన్ని పరిగణలోకి ఉంచుకొని మనం ఇంజెక్షన్ని వేయించుకోకుండా పోవడం అనేది మాత్రము మన గోల్డెన్ ఆపర్చునిటీ. మనకి స్ట్రోక్ ఇచ్చేది విండో పీరియడ్ ఉంటాం, 3 to 4.5 hours. ఆ టైంలో ఇంజెక్షన్ తీసుకోవడమే మేలండి. సైడ్ ఎఫెక్ట్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేం. కొన్నిసార్లు బీపీ హై ఉన్నప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఒక మంచి ICU dedicated stroke unit, for example మా హాస్పిటల్లో ఒక డెడికేటెడ్ సెంటర్గా ఉంటుందండి. అక్కడ సైడ్ ఎఫెక్ట్స్ కొద్దిగా తగ్గించుకునే అవకాశాలు కూడా ఎక్కువ అండి. సో మనం ఇంజెక్షన్ తీసుకోవడమే మంచిది. సైడ్ ఎఫెక్ట్ని మనం దృష్టిలో పెట్టుకొని ఆగిపోవడం అంత మంచి క్వశ్చన్, అంటే మా మంచి ఆలోచన కాదు. ఎందుకంటే అక్కడ టైం చాలా ఇంపార్టెంట్. డాక్టర్ గారు మీకు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి సైడ్ ఎఫెక్ట్స్ గురించి కూడా ఇంజెక్షన్ వేసేటప్పుడు. ఇంకా దాన్ని మనము పరిగణలోకి తీసుకోవాల్సిందేనండి, లైక్ ప్రతి డ్రగ్ ఉన్న సైడ్ ఎఫెక్ట్ లాగానే.
పరిస్థితిని బట్టి తప్పదంటారు. రైట్ డాక్టర్ గారు, చివరిగా మా శ్రోతలకు ఏమైనా చెప్పదలిచారా మీరు?
అక్టోబర్ 29 నాడున బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఒక డేగా సెలబ్రేట్ చేస్తున్నాం. దాంట్లో మేము అవేర్నెస్ ఇస్తున్నామండి. అవేర్నెస్ అనేది పక్షవాతం వచ్చినప్పుడు మనకిచ్చే విండో పీరియడ్ 4.5 hour అండి. ఆ లోపలే అందరూ ఆ సమయాన్ని ఈ లక్షణాలు గుర్తించి వెంటనే ఆ సమయంలో హాస్పిటల్కి చేరినట్లయితే దాన్ని బారిన పడకుండా జీవితాంతం అంగవైకల్యంతో మంచాన పడకుండా ఉంటామండి. Time is brain. అంతేకాకుండా జనరల్ హెల్త్, ఇప్పుడు నరాలది అనేదే పక్కన పెట్టేద్దాం. ఇదే కాకుండా ఇందాక ఫుడ్ అడిగారు. ఫుడ్ అడిగినప్పుడు కొంచెం నేను walking, I mean daily habits ఎలా ఉండాలి, లైఫ్ స్టైల్ అనేది చెప్పాను. అది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అంటే రీసెర్చ్ పరంగా చెప్పింది నేను చెప్పేదే కాదండి. రీసెర్చ్ పరంగా మేము ఎక్స్పీరియన్స్ అయ్యేది కూడా every human being on earth, ప్రతి ఒక్కళ్ళు ఇంచుమించు వారంలో 3 నుంచి 4 రోజులు 45 నిమిషాల వరకు ఎక్సర్సైజెస్ చేస్తే, వాకింగే చూసుకుందాం, అది కూడా డెడికేటెడ్ వాకింగ్ చేసుకుంటే మనకి వయసు త్వరగా రాదు. అంటే మనం యవ్వనంగా ఉంటాము, మనకి ఏ జబ్బులు దగ్గరికి రావు. అంటే షుగర్ ఉన్న పేరెంట్స్లో కూడా మనకు వచ్చే అవకాశం చాలా తగ్గిపోద్ది, లేదా 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోద్ది. సో నేను ఇవ్వాలనుకున్న మెసేజ్ ఏంటంటే daily walking for 40 to 45 minutes at least 3 to 4 times a week అనేది అంటే will stay healthy అండి, and will live longer. And sleep నెక్స్ట్కి వస్తే 8 hours of sleep, 7 to 8 hours of sleep is crucial. ఖచ్చితంగా ఉంటే మాత్రము మనకు చాలా సమస్యలు దూరం అవుతాయండి. ప్రతి ఒక గంట వాకింగ్ 2 గంటలు మన లైఫ్ని పెంచుతుంది. Every second in brain stroke counts and sleep is the utmost important step to stay healthy. Eat healthy and stay healthy. ఇదేనండి నేను ఇవ్వాల్సిన మెసేజ్.
రైట్ డాక్టర్ గారు, చాలా ధన్యవాదాలు. ఈరోజు స్టూడియోకి వచ్చి పక్షవాతం, అలాగే ఫిట్స్, సర్వైకల్ ఇబ్బందులు, పార్కిన్సన్, న్యూరోపతి వీటన్నిటి గురించి కూడా చక్కగా వివరించారు. సో ధన్యవాదాలండి.
నమస్కారం అండి. ఇంత శ్రద్ధగా విన్న మీ అందరికీ, ఆల్ ఇండియా రేడియో శ్రోతలందరికీ నా ధన్యవాదాలు, నా నమస్సుమాంజలి.